నవులూరులో టీడీపీ నాయకులు కొల్లి వెంకట్రావు కార్యాలయంలో బుధవారం రాత్రి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు భోగి వినోద్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రుద్రు శ్రీనివాసరావు, మర్రి యేసుబాబు, బత్తుల నాగరాజు, పేరుబోయిన వెంకటేశ్వరరావు, ఉదారపు శేషగిరిరావు, తోట శ్రీనుబాబు, మూరుకొండ ఉమా, తోట సాంబ, పానకాలరావు, శ్రీకాంత్, రుద్రు గోపి, బత్తుల హనుమంతరావు, కాటా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు బోగి వినోద్ గారైన వినోద్ గారు పుట్టినరోజు సందర్భంగా నవులూరు గ్రామంలో కేక్ కటింగ్ చేయటం జరుగుతుంది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కేక్ కటింగ్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది.
బోగి వినోద్ గారు అంటే మాకు ఎంతో ఆప్తమిత్రుడు, మా గ్రామానికి ఎంతో సన్నిహితుడు. అలానే నాయకులను కూడా కార్యకర్తలను కూడా చక్కగా ఆదరించి అభిమానంతో పలకరించే ఏకైక నెంబర్ వన్ వ్యక్తి. మన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో నడిచే వ్యక్తి, మన ఆత్మమిత్రుడు బోగి వినోద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన నవులూరు గ్రామంలో కొల్లి వెంకటరామయ్య గారు, అలానే తోట శ్రీనివాసబాబు గారు, మన మిత్రులు అందరూ ఈ సహకారంతో ఈ పుట్టినరోజు కార్యక్రమం చేసుకున్న శుభ సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
తెలుగు యువత అధ్యక్షులైనటువంటి భోగి వినోద్ గారి ఈరోజు జన్మదిన వేడుకలు నవులూరు గ్రామంలో ట్యాంక్ సెంటర్లో చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. భోగి వినోద్ గారికి నవులూరు గ్రామం తరపున, తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. భోగి వినోద్ గారు ఇలాంటి పదవులే కాదు, ఇంకెన్నో పదవులు కూడా అతను అధిరోహించాలని, అతను ఇలాంటి పుట్టినరోజులను చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భోగి వినోద్ గారు పార్టీ అధికారం లేనప్పుడు ఎంతో చురుగ్గా పనిచేసి మరి లోకేష్ గారి మన్ననలు పొందినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే mangalagiri నియోజకవర్గంలో భోగి వినోద్ గారని చెప్పాలి. మరి నవులూరు గ్రామం నుంచి మరొకసారి వినోద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన భోగి నేదంటే మన ఈత్తుకి అందరినీ కలుపుకొని పనిచేసుకొని గౌరవంగా పనిచేసే గొప్ప అయిన వ్యక్తి. మాకు మా సంఘానికి కానీ దేనికైనా కానీ మా లోకేష్ బాబు ఆధ్వర్యంలో భోగి అంటే ఒక స్టేటస్ కల్లోడు, ఒక కెపాసిటీ కల్లోడు. అలాగే అన్ని వర్గాలని కలుపుకుంటా మైనార్టీలు, ఎస్టీ మైనార్టీలు, బీసీకి అందరినీ కలుపుకుంటా చేసుకుంటా మా యాదవ సమాజం వర్గాన్ని అంతా కలుపుకుంటా చేసుకుంటా అందరినీ కలుపుకుంటా పనిచేసే వ్యక్తి అంటే భోగి వినోద్ గారే. ఇలాంటి పుట్టినరోజులు మహామహాగా ఎన్నో ఘనంగా చేసుకోవాలని.